యేసుక్రీస్తు నమ్మినవాడు తప్పు చేసిన తర్వాత దేవుని ఎదుట అనీతిమంతుడు అవుతాడా, నీతిమంతుడుగానే ఉంటాడా? నీతిమంతుడుగానే ఉంటాడు. ఎందుకు ఉంటాడు? ఎందుకంటే అతని పక్షంగా కనిపిస్తుంది ఎవరు? యేసుక్రీస్తు. ఎందుకంటే అతని కొరకు చనిపోయి తిరిగి లేచి అక్కడ జీవిస్తుంది ఆయనే కాబట్టి. అందుచేత తప్పు చేసినప్పుడు దేవుని ఎదుట నేను నీతిమంతుడినే క్రీస్తునందు అని చెప్పడంలో దాని అర్థం ఏం కాదు, నేను చేసిందేమి పెద్ద మిస్టేక్ కాదు అనుకోవద్దు. సరే, నేను ఇప్పుడు ఇలా మాట్లాడతాను, అక్కడి నుంచే మాట్లాడదాం. అసలు చేసింది పెద్ద మిస్టేక్ కాకపోతే దానికి ప్రాయశ్చిత్తం చేయాల్సిన అవసరం ఉందా? చేసింది మిస్టేక్ కాదన్న మధుజోయలన్న పెద్ద, దాని కొరకు ప్రాయశ్చిత్తం చేయాలా? ఉండదా నువ్వు అంటున్నావు. కానీ ఒకవేళ నేను అన్నాను అనుకో, చేసింది పెద్ద తప్పేం కాదని, అది చేసింది పెద్ద తప్పేమి కాదు అనుకోండి, దాని కొరకు ప్రాయశ్చిత్తం చేయాల్సిన అవసరం ఉందా? శ్రావణి, సందీప్ అన్న, అన్న కాదు, ఆన్సర్ కావాలి. అవసరం లేదు. చేసింది మిస్టేక్ కాకపోతే మిస్టేక్ మళ్ళీ ప్రాయశ్చిత్తం ఎందుకు? కానీ ఇక్కడ ఏం చెప్పాడు? ఆయనే మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉన్నాడు. రెండో వచనం చదవండి. ఆయనే మన పాపములకు అంటే ఫుట్ నోట్లో ఏముంది? శాంతికరమై ఉన్నాడు అంటే ఏముంది? అంటే చేసింది పాపమనే కాదనా? చేసింది పాపమనే, చేసినవాడు పాపిగాడు. Very good. అది అంటే కొంతమంది ఏమనుకుంటున్నారంటే, అంటే మరి చెప్పాలి, ఇక్కడే ఎందుకు చెప్తున్నానంటే అందరికీ అర్థం అవ్వాలి కాబట్టి. పాపం చేసిన విశ్వాసి ఇక పాపి కాడు, అనీతిమంతుడు కాడు, దేవుని ఎదుట ఎప్పుడు నీతిమంతుడే అనే టీచింగ్లో చేసింది అసలు పెద్ద మిస్టేకే కాదు అని అర్థం రాదు. చేసింది మిస్టేకే. చేసింది మిస్టేక్ కాకపోతే దానికి ప్రాయశ్చిత్తం ఉంటుందా? ఆశీష్ అన్న, ఉంటుందా? ఉండదు, ప్రాయశ్చిత్తం ఉండదు. ప్రాయశ్చిత్తం అంటే ఏం చేశాడు యేసుప్రభు? చచ్చిపోయాడండి. చచ్చిపోయాడంటే అది ఎంత సీరియస్ సిన్ను. చచ్చిపోయాడంటే సీరియస్ సిన్నా కదా. కాబట్టి what ever the sin, అది సీరియస్ వన్నే. ఆ సీరియస్నెస్ నీలో కనిపించట్లేదే. మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో స్క్రీను పగిలిపోయిందనమాట. నేను కొంచెం ప్రొటెక్షన్ పెట్టుకున్నాడు, దేవునికి స్తోత్రం. స్క్రీన్ ఏమైంది? పగిలిపోయింది. పగలగొట్టింది ఎవరు? నేనే. పాపే నీతిమంతుడా మీ దృష్టిలో? ఏ ప్రాయశ్చిత్తం చేశారు ఆయనకి? ఇప్పుడు చెప్పండి, పగలగొట్టానన్న ఫీలింగ్ కొంచెం కూడా ఆయనలోకి రాకపోతే ఈయనకి అట్ట ఉంటుందా ఉండదా? ఉంటుంది. కనీసం ఫస్ట్ ఏం అడగాలి? మా అన్నయ్య మనసంతా నేను అడిగేస్తున్నాను అనుకోకండి. ఫస్ట్ ఏం అడగాలంటే, అన్న పగిలింది ఎంత కాస్ట్ అవుతుంది బాగు చేయాలంటే అని అడగాలి. అది అడగకుండా light brother, it's light, a common brother, మా ఇంట్లో బోల్డని పగిలినాయి అంటే అది అసలు బిలీవర్ లక్షణమా?
అర్థమైంది మీకు? అంటే గ్రేస్ క్రింద సిన్ని సీరియస్గా తీసుకోరు అనే వాళ్ళకి నేను ఇచ్చే సమాధానం అంటే, సిన్ is very serious. మిస్టేక్ని చాలా సీరియస్గా తీసుకుంటాం. ఎందుకు తీసుకుంటామంటే మిస్టేక్ అనేది సీరియస్ థింగ్ కాకపోతే దాని కొరకు అటోన్మెంట్ అవసరమే లేదు. ప్రాయశ్చిత్తం జరిగింది. ఆ ప్రాయశ్చిత్తం కూడా ఎలా జరిగింది? ఓం భీం బుష్ అన్నాడా? చచ్చిపోయాడు కదండి. చచ్చిపోయాడు అంటే అది ఎంత సీరియస్ థింగ్. ఉమ్మి వేయబడ్డాడు.